హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మీ బ్రేక్ఫాస్ట్ అయిందా? ఒకవేళ ఈరోజు మీ బ్రేక్ఫాస్ట్ ఇంకా అవ్వకపోతే ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలా అని ఆలోచనలో ఉన్నట్లయితే ఆ ఆలోచన వదిలేసి వెంటనే ఈ వీడియో చూడగానే ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేయండి. స్పాంజ్ దోశలు అనమాట. ఎలాంటి బియ్యం పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే దోశలండి. చాలా రుచిగా ఉంటాయి. మీకు నచ్చిన చట్నీతో తినేసేయచ్చు. మరి ఇది ఎలా చేయాలో చూద్దాము. ఇది చేయడం కోసం నేనైతే ఇక్కడ ఒక రెండు కప్పుల వరకు సేమియానైతే తీసుకున్నానండి. వర్మిసెల్లి ఉంటుంది కదా, అదనమాట. అలాగే ఇందులోనే ఒక కప్పు వరకు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు అయితే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వేసుకోండి. కాస్త పుల్లగా ఉంటే వన్ కప్ సరిపోతుంది. అలాగే ఇందులోనే వన్ కప్ వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. ఈ పెరుగు వాటర్లో ఈ సేమియా అనేది మెత్తగా నానాలండి. అలా నానేంత వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు వేరే బౌల్లోకి ఒక కప్పు వరకు అటుకులనైతే తీసుకోవాలి. ఏ కప్తో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్తో తీసుకోవాలండి. ఈ అటుకులని వాటర్ పోసుకొని మంచిగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్నాక ఫ్రెష్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇవి కూడా మెత్తబడాలన్నమాట. చూడండి, పది నిమిషాల తర్వాత మనకి సేమియా అయితే బాగా నానిపోయి ఉంటుంది. ఒక్కసారి చేతితో ఇలా అన్నారంటే ఈజీగా మెరిగిపోతుంది అనమాట. అలాగే అటుకులు కూడా బాగా నానిపోయాయి మెత్తగా. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనం దోశ పిండి ఎలాగైతే గ్రైండ్ చేస్తామో అలాగే గ్రైండ్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇలాగే మొత్తం పిండిని మిక్సీ పట్టుకొని గిన్నెలోకి తీసుకోండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ పలుచగా ఉండొద్దు, మరీ చిక్కగా ఉండొద్దు, మీడియంలో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ సాల్ట్ అంతా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా సోడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. సోడా సాల్ట్ అనేది మీ ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్లేదు, చాలా బాగా వస్తాయి. సోడా సాల్ట్ కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తరిగిన ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, అలాగే టొమాటో ముక్కలు కూడా వేసుకోండి. మీకు నచ్చితే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి. అండ్ జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా సూపర్ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు దోశని మీకు ఇష్టం వచ్చిన రీతిలో వేసుకోండి.
చాలా బాగా వస్తాయి. ముందుగా ప్యాన్ మీద ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని వాటర్ స్ప్రింకిల్ చేసుకొని దోశ వేసినట్టయితే చాలా బాగా వస్తాయండి. ఇక్కడ క్లిప్ అనేది మిస్ అయిందండి, సో నేను పెట్టలేదు. కానీ అస్సలు అంటే అస్సలు ప్యాన్కి అతుక్కపోవండి, పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.